హలో,
క్షీరసాగర మధనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటండి?
ఆ, నా పేరు చిన్ని అండి.
చిన్ని, ఎక్కడి నుంచి?
అవునండి, ఖమ్మం అండి.
ఓకే, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి.
ఆ, సార్, ఇది ఇప్పుడు మన వాచ్మెన్ నీ గారు, ఆ, ఇంకా పెద్ద పెద్ద భక్తులు అనే పుస్తకాల గురించి మీరు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు కదండి.
అవును బ్రదర్.
ఆ, ఆ పుస్తకాల గురించి మీ అభిప్రాయం ఏంటి? వాటి ద్వారా మీరు ఏమి నేర్చుకున్నారు? ఆ భక్తుల చరిత్రలో మిమ్మల్ని ఏ భక్తుని చరిత్ర బాగా ప్రభావితం చేసిందండి?
ఇంత పెద్ద ప్రశ్న అడుగుతారా క్షీరసాగర మథనంలో? మీరు నా జీవితాన్నంతా చూస్తే వాళ్ళందరూ కలిసి ప్రభావితం చేస్తేనే నేను తయారయ్యాను. పద్నాలుగు వందల సంఘాలైనాయి, ఇన్ని పుస్తకాలు వచ్చినాయి. ఒక్కో భక్తుల్లో నుండి కొంత కొంత నేర్చుకున్నా నేను. ఇప్పుడు అవన్నీ చెప్పడానికి రెండు మూడు గంటలు పడుతుంది. మీరు ఎప్పుడన్నా నా దగ్గరకు వచ్చి పర్సనల్గా అడగండి. ఇప్పుడు వాచ్మన్ నీ గారు రాసినటువంటి the normal Christian life అనే గ్రంథం ప్రపంచాన్నే ప్రభావితం చేసింది.
అవును.
పాపముతో జరిగే పోరాటము, అందులో మన బాధ్యత ఎంత, అసలు ఓటమేది గెలుపేది అనే క్లారిటీ ఇస్తాడు అందులో భక్తుడు.
ఆ,
తర్వాత ఆస్వాల్డ్ జే స్మిత్ గారు the man God uses the revival we need అని, అంటే దేవుడు వాడుకునే మనుషునికి ఉండే లక్షణాలు అని అద్భుతమైన గ్రంథం రాశారు. అది ఒక వంద సార్లు చదివాను, నన్ను అది చాలా ప్రభావితం చేసింది. దేవుడు వాడుకునే మనుషునికి ఉండే లక్షణాలు, you must know how to travail in the presence of God అంటాడు దాంట్లో, the man God యూజెస్లో.
ఉమ్,
దేవుని సన్నిధిలో వేదనతో కన్నీళ్లతో ప్రార్థించుట అనేది ఏంటో నీకు తెలియాలి. దేవుని సన్నిధిలో ప్రసవ వేదన పడడం అనేది తెలియని వాడు ఉజ్జీవాన్ని చూడలేడు, అభిషేకాన్ని నిలుపుకోలేడు అంటాడు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇప్పుడు ఆండ్రూ మర్రే గారు ఉన్నారు. ఆండ్రూ మర్రే గారు with Christ in the school of prayer అనే బుక్ రాశారు. అందులో ప్రార్థన గురించి విశేషమైన ఇన్సైట్స్, ప్రార్థన ఎలా చేయాలి, అసలు ప్రార్థన అంటే ఏమిటి అనేది మనము వివరించలేనంత లోతైన విషయాలు అందులో ఆండ్రూ మర్రే గారు చెప్తారు.
ఉమ్,
ఇట్లాగా ఒకరిని మించి ఏడబ్ల్యూ టోజర్ గారు ఉన్నారు. ఇరవయో శతాబ్దపు ప్రవక్త అని ఆయన అన్నారు, ట్వంటీయత్ సెంచురీ ప్రాఫెట్ అని.
ఉమ్.
సామాజికంగా ఇప్పుడు మనలో ఉన్నటువంటి బలహీనతలు, క్రైస్తవ సంఘాల్లో ఉండే బలహీనతలు, వాటికి లేఖనానుసారమైన పరిష్కారాలు, ఇదంతా ఏడబ్ల్యూ టోజర్ గారి యొక్క దృక్కోణం.
ఓకే.
ఇట్లా చెప్పాలంటే అది విస్తారమైనటువంటి సబ్జెక్ట్. ఒక్కొక్కరిలో నుంచి ఏమి నేర్చుకున్నాను అంటే చెప్పడానికి ఓ రోజంతా పడుతుంది.
ఓకేనండి.
రైట్.